Welcome to Bunny'sTrending YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి వైట్మసాలా లేదంటే గసగసాల మసాలా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? అల్లం 250 గ్రామ్స్, వెల్లుల్లిపాయలు 250 గ్రామ్స్, ఇలాచీ, చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు ఇవన్నీ 20 గ్రామ్స్ తీసుకోవాలి ఈచ్. ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి ఒక్కొక్కటి. అల్లము, వెల్లుల్లిపాయలు, గసగసాలు, ఇలాచీ, లవంగాలు, ధనియాలు, చెక్క అన్నీ మిక్సీలో వేసేసుకుని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇది మేము పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాం కాబట్టి అన్నీ వేసేసుకున్నామండి. చిన్నదైతే ముందు అల్లం వెల్లుల్లిపాయలు ఆడేసుకుని తర్వాత మిగతా అన్నీ వేసుకుని ఆడుకుంటే మంచిగా మెత్తగా అయిపోతుంది. మేము పెద్ద జార్లో మొత్తం ఆడేసాం కాబట్టి మొత్తం అంతా మంచిగా పేస్ట్ అయిపోయింది. ఫైన్ పేస్ట్ అయిపోవాలి. ఈ మసాలా నాన్ వెజ్లో కానీ మసాలా కర్రీస్లో కానీ బాగుంటుందండి. ఒకసారి మీరు ఈ మసాలా ట్రై చేసి చూడండి కర్రీస్లోకి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.